తెచ్చేటప్పుడు తాలు లేకుండా తూర్పాల బట్టి లేకపోతే ప్యాడీ క్లీనర్తోనైనా క్లీన్ చేసుకొని కాంటా దగ్గరికి తెచ్చి ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర కానీ మీ కళ్ళాల దగ్గర కానీ ఎండబోసుకొని మ్యాచ్యూర్ 17 వచ్చే విధంగా, తేమ శాతము 17 వచ్చే విధంగా రైతులు ఈ రెండు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రైతుల పట్ల ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే వడ్ల కొనుగోలు కేంద్రం అది ఓడిఎస్ఎంఎస్ అనుకో, పిఎస్సిఎస్ అనుకోండి, లేకపోతే మ్యాక్స్ కానీ ఇంకోటి ఇంకోటి ఏ సంఘం నడిపినా ఆ సంఘమే పూర్తి బాధ్యత వహిస్తుంది. 40 కిలోల 650 సంచి కింద వేటు, అదేవిధంగా 40 కిలోలు రైతుకు కాంటా. ఒక రైతుకు కాంటా వేటు వేసిన తర్వాత ట్రక్ షీటు వెంటనే రసీదు ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన వెంటనే ట్యాప్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే ప్రభుత్వానికి ఈ సెంటర్లో ఎన్ని క్వింటాల వడ్లు కాంటా అయింది అనేది లెక్క అయ్యి ఆ కాంటా ప్రకారంగా డబ్బులు మద్దతు ధరకు అదనంగా మద్దతు ధర 2320 రూపాయలు సన్నధాన్యానికి ఉంది. అదనంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా 500 అదనంగా కలిపి 2820 రూపాయలు మీకు ట్యాబ్లో ఆన్లైన్ అయిన 10 రోజుల లోపులో మీ ఖాతాలో పడడం జరుగుతుంది. ట్రక్ షీట్ తీసుకున్న తర్వాత రైతు బాధ్యత అయిపోతుంది. ఈ కళ్ళంలో వడ్లు ఉన్నా, రైస్ మిల్లర్ వాడ కట్ చేసినా, లేకపోతే లారీ రాకపోయినా పూర్తి బాధ్యత ఈ కళ్ళం నడిపే వడ్ల కొనుగోలు కేంద్రాందే. ఎవరైతే నడుపుతారో వాళ్ళే బాధ్యత వహించాలి. ఇప్పుడు డిఎం గారు ఉన్నారు ఇక్కడ, డిఎం సివిల్ సప్లై గారు, వాళ్ళు ఒకవేళ రైస్ మిల్లు తప్పు చేస్తే రైస్ మిల్లు మీద చర్యలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అధికారి సరైన సమయంలో లారీలు పంపకపోతే ఆ ట్రాన్స్పోర్ట్ అధికారికి నోటీస్ ఇచ్చి చర్యలు తీసుకొని ఇంకో ట్రాన్స్పోర్ట్ లారీ నడిపే వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రాన్స్పోర్ట్ కూడా ఫోర్ఫిట్ చేస్తాం, బ్లాక్ లిస్ట్లో పెడతాం. ఈ విషయాలు కూడా మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇది రైతు ప్రభుత్వం. నేను చెప్పే మాట గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు చెప్పే మాట, సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పే మాట. ఈ మాటను ఎవరు ధిక్కరించినా, వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర తప్పు జరిగినా, రైస్ మిల్లు దగ్గర తప్పు జరిగినా, ట్రాన్స్పోర్ట్ దగ్గర తప్పు జరిగినా చర్యలు ఉంటుంది. ఇది.